ప్రియ దేవుని జనాంగమా, దేవుని నామం పేరిట మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులరా, ఈ దిన ప్రాయంలో ప్రభు రెండు వేల ఇరవై సంవత్సరం అంతా కాచాడు, కాపాడాడు, సంరక్షించాడు. ఆయన మహాకృపను బట్టి మనందరం దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మనల్ని కాచిన దేవుడు, కాపాడిన దేవుడు, సంరక్షించిన దేవుడు, కాచిన దేవుడికి కృతజ్ఞతాస్థుతులతో పాటుగా ఆయనకి మనం ఎంతైనా రుణస్థలమై ఉన్నాం. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనం గొప్ప రక్షణ అనేది ప్రభు మనకిచ్చాడు. ఎక్కడో తెలియని స్థితిలో ఈ ఈ లోక సంబంధమైనటువంటి వ్యర్థమైన స్థితిలో బ్రతుకుతున్న మనల్ని సోమరులుగా తిరుగుతున్నాము. ఒక మాటలో చెప్పాలంటే అచ్చ తెలుగులో ఎయిర్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో మనం పనిచేస్తున్నట్టు ఆ స్థితిలో నుంచి ప్రభు ఆయన రక్తము చేత కడిగి మన పాపాలను క్షమించి మన దోషాలను ఆయన భుజం మీద వేసుకొని ఈ రాజ్య భారం ఆయన మీద వేసుకొని, అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, మన భారము ఆయన భుజముల మీద వేసుకొని రాజ్యభారం. అలాంటి స్థితిలో ఉన్న మన జీవితాన్ని మార్చాడు. ప్రియ సహోదరులారా, ప్రభువులో ఉంటే రక్షణ ఉంది, ప్రభువులో ఉంటే గొప్ప ధన్యత ఉంది, ప్రభువులో ఉంటే ఆనందం ఉంది, ప్రభువులో ఉంటే మనకి సంరక్షణ ఉంది. ఎలా సంరక్షణ ఉందని చెప్పనా? విచ్చలవిడిగా తిరుగుతున్నాము, తాగుతున్నాము, మందుకి బానిసత్వం అయ్యా బానిసత్వంలో పడి ఉన్న మన జీవితాలు. ఇంకా చెప్పాలంటే జాగ్రత్త, నోటి దురుసు, నోటి మందం, ఎన్ని కలిగిన మన స్థితిలోనికి ప్రభు మన గృహంలోకి వస్తే ఎలా ఆ గృహం అభివృద్ధి చెందిద్దంటే, ఇప్పుడు ఈరోజు వరకు బై సపోజ్ నేనున్నాను, మందు బాగా బానిసత్వం అలవాటు ఉంది, బాగా మందు తాగుతాను అనుకుందాం. ఉదయాన్నే లేచిన పాటికి నాకు కావాల్సింది ఏంటంటే, ఇంట్లో ఏదన్నా ఉంటే ఒక వంద రూపాయలు తీసుకుని బార్ కాడికి వెళ్తాము, ఆ చీప్ నిక్కర్ తీసుకుని తాగుతాను. సరే, తాగాను. తాగిన వచ్చి నా పనికి వెళ్తానా? తాగటం వల్ల పని చెడిపోద్ది. ఇక కొంచెం మత్తు ఎక్కి ఉంటుంది. ఆ మత్తు ఎక్కిన దానికి ఇంకా ఇంకొక డబుల్ రెండో విధంగా ఇంకెదురు ఉన్నటువంటి ఎవరో స్నేహితుల్ని వారిని ఇన్ని బతిమాలుకొని వాడికాడ మళ్ళీ కొంత తీసుకొని మళ్ళీ దానికి తాగాలి. ఇప్పుడు మనం తాగింది ఇంకొంచెం ఎక్కువైద్ది, తాగి ఎక్కువైద్ది ఒకటి. రెండవది వచ్చేసి మన పని పోగొట్టుకుంటాం ఆ రోజు. ఈరోజు తాగాంగా ఇంకేం పని చేద్దామని పని పోగొట్టుకుంటాం. రెండు పని పోగొట్టుకొని ఈ తాగి పని బాగొట్టుకుని ఈ రెంటితో పాటుగా మన పని పోవటం కాక ఇంటికి వెళ్తాం. భార్య దగ్గరికి వెళ్ళి నాకు అది చేయి ఇది చేయి అని చెప్పేసి తనని ఇబ్బంది పెడతాం. తను ఏదో తను వెళ్ళాల్సిన పనికి తను వెళ్ళాలి, కూలికో ఏదో పని. ఇప్పుడు మనం తాగొచ్చి నాకు అది చేసి పెట్టి ఇది చేసి పెట్టి అని చెప్పేసి తన పని సమయంలో వ్యర్థపరుస్తాం. ఇంకా తెలియని విషయం ఏంటంటే సాతాను ఇంకా మత్తులోనికి ఎక్కిస్తుంటుంది. ఆ స్థితిలో ఇంకొంచెం లోతులోకి వెళ్ళి అమ్మాయిని కొడతాం. తనను కొట్టడం వల్ల తనకు మనం పని చేయటం అటు బాగొట్టి అలిగిపోయి పక్కన పడుకుంటుంది. ఈరోజు నా పని పోతుంది, తన పని పోయింది, ఆరోగ్యం పోయింది, సమయం వ్యర్థమైంది, ఇవన్నీ జరిగినాయి ఒక్క మందు తాగటం వల్ల ఉదయకాలాన్ని. సరే, ఉదయకాలాన్ని మందు తాగొచ్చాము, అలా చేసుకున్నాము, ఇంకా ఆ దినం అంతా వ్యర్థమైపోతుంది. ఇప్పుడు మనకు సాయంత్రం వేళక ధనము లేదు, మనకు కావాల్సిన ధనము మనకు రావట్లేదు, ఆ కూలీ పోతుంది, ఇలా పోయి పాడవుతుంది. ఇలా ఒక దినాన్ని మనం వ్యర్థపరుస్తున్నాం. ఆ తాగటం వల్ల దాని బానిసత్వానికి గురై మనం అలా అవుతున్నాం. అదే మందు తాగకుండా ఏకును లేసి ప్రభు సన్నిధిలో ఉన్న బిడ్డల గురించి ఒకసారి చూద్దాం. ఇతను నాలుగు గంటలకు లేస్తాడు, ప్రభువుకి మొరపెడతాడు, ప్రభు నామాన్ని ఘనపరుస్తాడు, ఆయన సన్నిధిలో నిలబడతాడు. ప్రభు నా ప్రభు ఉన్నాడనే భయము, నా సేవకుడు ఉన్నాడనే భయము, నా విశ్వాసులు చూస్తారనే భయం, నా విశ్వాసులు పక్కనున్న విశ్వాసులు చూసి నన్ను ఎగతాళి చేస్తారు, ఏమరపాటు చేస్తారు, నన్ను ఇబ్బంది పెడతారు, నేను దేవుని సన్నిధిలో ఒక వ్యర్థమైన పాత్రగా ఉంటానని తనకు తను క్రమపరుచుకొని దేవుని సన్నిధిలో మర్యాద పూర్వకంగా బయటికి తిరిగి ఇక మనం ఏం చేస్తామంటే ఉదయం లేచి ప్రభువుని ఘనపరుస్తాం. ఆయన కృతజ్ఞత చెప్పడం వల్ల నీకు మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమునిస్తాడు దేవుడు. ఇక రెండు, ఏకుని లేసి నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ భార్య మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తుంది, నీ బిడ్డలు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తారు. అప్పుడు నువ్వు దీవించబడతావు, నీ నీ భార్య దీవించబడుతుంది, నీ బిడ్డలు దీవించబడతారు, సంరక్షించబడతారు, కుటుంబంలో సంతోషం వస్తుంది. అలాగే లేచి అందరూ ఏడు గంటలకల్లా పని చేసుకొని ఏకుని మొత్తం కుటుంబానికి సంబంధించి ఇంటికి పని అంతా చేసుకుంటారు, బిడ్డలు స్కూల్కి వెళ్తారు. ఆ భార్య చక్కగా టిఫిన్ చేసి నీకు పెడుతుంది. ఆ ఆ ఆహారం భుజించి ఆ టిఫిన్ చేసి నువ్వు కూడా పరుగులు తీసుకుంటూ డ్యూటీకి సప్ నీకు నచ్చి నీకు దేవుడు ఏదైతే అనుగ్రహిస్తాడో ఆ పనికి వెళ్తావు. ఆ పనిలో నీకు దీవెన ఉంటుంది. ఎక్కువ లేసావు కాబట్టి మంచి యాక్టివ్గా ఉంటావు. చక్కగా లేచి క్రమపరుచుకొని దేవుని సన్నిధిలో నిలబడి దేవుని నామాన్ని మహింపరిచి చేసినప్పుడు నువ్వు దీవించబడ్డావు, నీ బిడ్డలు ఆశీర్వదించబడ్డారు, నీ భార్యని నీ లోగట్టి ఫలించే ద్రాక్ష వల్లి వలె ఇదంతా కూడా ఉండటం వల్ల ఈ వ్యవస్థ ఈ ఈ పరిస్థితిని మొత్తం బట్టి చూస్తే దేవుడు అన్ని విధాలుగా అన్ని పరిస్థితులు ఏ రీతిగా చూసినా కానీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. ప్రియ సహోదరులారా, అందుకే క్రీస్తు కలిగి ఉన్న కుటుంబం ఆనంద నిలయం. అందుకే అంటాడు యిర్మీయా ఒక మాట అంటాడు. ప్రియ సహోదరులారా, చూడండి, ఇరవై రెండవ అధ్యాయం. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నీవు యూదారాజు సగరు దిగిపోయి యూదారాజు నగరు దిగిపోయి అక్కడ ఈ మాట ప్రకటింపుము. దావీదు సింహాసనం మీద కూర్చుండి యూదారాజా, నీవును ఈ గుమ్మముల ద్వారా ప్రవేశించి నీ ఉద్యోగస్తులను నీ జనులను యెహోవా మాట వినుడని ప్రకటింపుము. యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ఎందుకంటే మీరు నీతి న్యాయములు అనుసరించి నడుచుకునుడి, దోచుకొనబడిన వాటిని వానిని బాధపెట్టు వాని చేతుల నుండి విడిపించుడి. చూడండి, దేవుని సన్నిధిలో ఉంటే ఎలా ఉంటుందో. దోచుకునే వాటిని బాధ పెట్టే వాని చేతుల నుండి విడిపించమంటున్నాడు. పరదేశులనైనను తండ్రి లేని వారినైనా విధవరాండ్లనైనా బాధింపకుడి, వారికి ఉపద్రవం కలుగు చేయకుడి. చూడండి, నీ ఇరుగు వానికి దేనిది వ్యర్థపరచొద్దు. ఈ స్థలములో నిరపరాధుల రక్తము చిందింపకుడి. మీరు నిశ్చయముగా ఇలాగున చేసిన ఎడల దావీదు సింహాసనము మీద కూర్చుండి రాజులు రథములను గుర్రములను ఎక్కి తిరుగుదురు. ప్రియ సహోదరులారా చూడండి, ఉద్యోగస్తుల సమేతంగాను జనుల సమేతంగాను ఈ నగర ద్వారముల గుండా ప్రవేశింతురు. అదే మనకు కావాల్సింది. ఉద్యోగస్తుల సమేతముగా జనుల సమేతముగా ఈ నగర ద్వారాల గుండా ప్రవేశింతురు అనే మాట దేవుడు సెలవిస్తున్నాడు. మనందరం కూడా దేవుని సన్నిధిలో నిలబడి ఆయన నామాన్ని మహింపరిచి ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉంటే ఇంటి గొప్ప ఉద్యోగములను, ఇటు గొప్ప గొప్ప అద్భుత కార్యాలను దేవుడు చేస్తాడు అని అంటున్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, ఆది యందు భూమి ఆకాశములను సృజించిన యెహోవాను నేనే అంటున్నాడు. ఇంకా యోహాను శుభవార్త ఒకటో అధ్యాయంలో అంటాడు, ఆది యందు వాక్యం ఉండెను. అంటే జనములు మనం నిర్మాణం జరగకముందే ఈ పరిశుద్ధ గ్రంథము, ఈ వాక్యం అనేది అక్కడే ఉన్నదని ప్రభు మనకి సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉండెను. ముందేముంది? జగత్తు నిర్మాణం జరగకముందే, పునాదులు వేయకముందే, ఈ లోకం సృష్టించబడకముందే ఫస్ట్ మనకేముందంట? వాక్యం ఉందంట. ఆ వాక్యం ఎక్కడుందంటే దేవుని యొద్ద ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగిను. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవం ఉండెను. ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ప్రియ సహోదరులారా, ఈ జీవాన్ని మనం పోసుకోవాలంటే ఆ జీవం ఇచ్చినటువంటి యెహోవాని, ఆ జీవం ఇచ్చిన యేసయ్యని మనం గణపరచాలి. ఎప్పుడైతే ఈ జీవాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో ఆ జీవాత్ముడైనటువంటి దేవుడు నీలో నాలో వెలుగు నిరూపిస్తాడు. ఆ వెలుగు మనకును ఆ అందుకంటాడు ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించును. తండ్రి వల్ల కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వల్లే మనము ఆయన మహిమను కనుగొంటిమి. అంటే మహిమలో నుంచి మహిమలోనికి ఆ మహిమను కనుగొనాలంటే నీవు నేను కూడా ఎలా ఉండాలంటే ప్రభు సన్నిధిలో బలమైన పాత్రలుగా ఉండాలి. అందుకనే ప్రియ సహోదరుల, ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో నిలిచినటువంటి కుటుంబం, ఆయన మహిమ చూస్తున్న కుటుంబం, ఆయన కృప చూస్తున్న కుటుంబం తగిన విధంగా సమాజంలో దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉంటది. ప్రియ సహోదరులారా, ఇంకా మనం గమనిస్తూ వస్తే అందుకే సాతాను యొక్క కుయుక్తులను, సాతాను యొక్క తలంపులను, సాతాను యొక్క అవన్నీ మనం తీసివేయాలంటే కొలసి పత్రిక రెండు పదమూడులో ఒక మాట ఉంటది. ఆ మరియు అపరాధముల వలనను శరీరం ముందు సున్నతి పొందక ఉండటం వలనను మీరు మృతులై ఉండగా. శరీరం అందు సున్నతి పొందాలి. శరీరం అందు సున్నతి పొందకంటే గతంలో ఆది కాండంలో అయితే అబ్రహాం తీసుకెళ్ళి తన యొక్క ఫోర్కాస్ట్ శరీరాన్ని కట్ చేసి సున్నతి పొందన్నాడు. కానీ నూతన నిబంధన గ్రంథం ప్రకారం సున్నతి పొందటం అంటే ఆ ఆది కాండం వంటి సున్నతి కాదు. కానీ ఇక్కడ వచ్చినట్టు మన సున్నతి ఏంటంటే నీవు నీ శరీరాన్ని, నీ ఆత్మను దేవుని సన్నిధిలో అప్పచెప్పాలి, రక్షణలోకి రావాలి, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి అంటే నువ్వు సున్నతి పొందిన వాడి వలె నువ్వు ఉండాలి. ఉన్నావు అన్నావు అంటే దానికి అర్థం ఏమై ఉండాలంటే ఆ శరీరం అందు బాప్తిసం తీసుకోవాలి, ఆత్మ యందు బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకొని ఆ బాప్తిసం
Incoming call from Prasanthi Vadina identify.
ఆ బాప్తిసం నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. అంటే మనం ఎలా తీసుకోవాలంటే పరిశుద్ధాత్మ శక్తి పొందుకున్న వారమై మనం దేవుని సన్నిధిలో నిలబడి ఎప్పుడైతే పాపాలు ఒప్పుకొని నీటిలో దిగి ఆ నీటిలో నీ సేవకుడిస్తున్నటువంటి బాప్తిసం తీసుకొని ఆ బాప్తిసానికి తగిన మారు మనసు, బాప్తిసం తగిన మారు మనసు నీలో ఉంటే అదే నిజమైన సున్నతి అని చెప్తున్నాడు ప్రభు నూతన నిబంధనలో. అందుకంటాడు, దేవుడు వ్రాతపూర్వకమైన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పవిత్రమును మేకులతో సిలువనకు కొట్టి
Incoming call from Prasanthi Vadina.
కొట్టి ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఘనుడా, ఈ యొక్క చిన్న తండ్రి ఈ ప్రార్థనాంశంతో ప్రార్థనాత్మతో మమ్మల్ని దీవించి ఉదయకాలం దీవించి ఆశీర్వదించావు. ఈ రోజంతా కూడా నీ కృప కాపుదలు మాకు తోడుగా ఉంచండి. ఆరోగ్యం ఇవ్వండి, క్షేమం ఇవ్వండి, ప్రయాణ భద్రత సమస్త సమకూర్చండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. రాజా.